హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 12వ అధ్యాయము 50వ వచనంలో మనం చూసినట్టయితే, పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడును, నా సహోదరియు, నా తల్లియు నన్ను. ఆమేన్. హల్లెలూయా. ఈ చిత్తం అనే పదము మనం గ్రీకులో చూసినట్టయితే తెలామా అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. దీనికి అర్థము ఇష్టపడము, కోరుకోవడము, సంకల్పం అని చెప్పి అర్థం వస్తుందండి. దేవుడు మనుషుల పట్ల కలిగిన ఉద్దేశమును, ఆదేశమును, సంకల్పాన్ని మనము అంగీకరించి మనము ఇష్టంతో చేయడాన్ని ఇది సూచిస్తుంది. మనం ఈ రోజుల్లో చాలా మందిని చూసినట్టయితే దేవుని చిత్తం ఏదో తెలుసుకోకుండా, దేవుని ఇష్టం ఏంటో తెలుసుకోకుండా వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళు ప్రవర్తిస్తూ, జీవిస్తూ, వీళ్ళ ఇష్టానుసారంగా చేస్తూ చివరకు విఫలమై బాధపడే వారిగా ఉంటారు. కానీ ఎవరైతే దేవుని చిత్త ప్రకారంగా, దేవుని ఇష్ట ప్రకారంగా జీవిస్తూ ఆయనను అడిగే వారిగా ఉంటారో అప్పుడు దేవుడు వారి మనవి ఆలకించి వాళ్ళ ప్రార్థనకు జవాబిచ్చేవాడుగా ఉంటారు. వారు నిరంతరం నిలిచేవారిగా ఉంటారు. అంటే వారి జీవితంలో నూతన జీవితము వారికి అనుగ్రహించబడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీరు కూడా మీ పట్ల దేవుని చిత్తం ఏంటో మొట్టమొదటిగా తెలుసుకొని ఆయన మీ నుండి ఏమి కోరుకుంటున్నాడు, మీరు ఏం చేయాలని చెప్పి ఉద్దేశిస్తున్నాడు, మీకు ఏ మార్గం చూపిస్తున్నాడో అది మీరు ముందుగా గుర్తించి అది నెరవేర్చినట్టయితే అప్పుడు దేవుడు మీ జీవితంలో, ఆయన సంఘంలో, ఆయన రాజ్యంలో, నిత్య జీవంలో ఆయనతో పాటు మీకు కూడా ఆత్మీయ బంధము కలుగజేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.